నల్లని రాత్రి వేళ గురువుల ఆజ్ఞతో గురుతు నిరింగితి ఉత్తర దిక్కున ఊరిని విడిచితి పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి కోటలు దాటితి అడుగులు దాటితి మడుగులు దాటితి
నమస్తే.
PkvlogsTelugu20.
అన్నీ దాటితి.
నేనున్న
బొటన వేలితో నెత్తురు పొంగగా పులుపుగా నుదుట విభూతి ధరించితి. అభిషేకించిన ఆకాశానికి జ్యోతలు చెప్పుచు చెలగుచు మడి వస్త్రంబులు కట్టితి.
ఇప్పుడు చలో ఇక మనం ఫ్రెండ్స్ ఆ మార్నింగ్ టైం కూడా.
మండలమ్ముగా మాగిన పిమ్మట భైరవుడయ్యి శత్రువుని చంపగా చూచితి నెవ్వరు చూడని లింగం నిరుపద్రవమగు నిశ్చల లింగం ఆదితేజమగు ఐక్యలింగం పురాణప్రదమగు పవిత్రలింగం శివ.
హలో గాయ్స్, అందరికీ welcome back PkvlogsTelugu20. ఇలా మన వీడియోని అయితే వచ్చేసి మా వేములవాడలో శివరాత్రి ఏర్పాట్లు ఎట్లా జరిగినాయి, అట్లే మా వేములవాడలో శివరాత్రి ఎట్లా జరుగుతాయని చెప్పేసి అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపెడతా. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. మంచి మంచి షార్ట్స్ అయితే ఉన్నాయి ఇలానైతే. అట్లనే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి, మన యూట్యూబ్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇప్పుడు మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. అందరికి welcome back PkvlogsTelugu20. అందరికి హ్యాపీ మహాశివరాత్రి. సో మన ఇంట్రో అయితే చూసారు కదా, మనం నైట్ విజువల్స్ అయితే చూపించినాం కదా డ్రోన్ తోటి అయితే. ఆ నైట్ ఇట్లా లైటింగ్ వేసి అది అని చెప్పేసి అయితే మీకు చూపించిన అన్నమాట. ఇక ఇక్కడ నుంచి అయితే కంప్లీట్ వీడియోని అయితే మీకు శివరాత్రి ఎట్లా జరిగింది, ఏంది, ఆ ఫ్రీ బస్సులు ఎట్లా పెట్టిరు ఏందని చెప్పేసి అయితే ప్రతి ఒక్కటి చూపిస్తూ ఉంటా. లాగ్ అయితే వచ్చేసి ఇప్పుడు టైం అయితే వచ్చేసి 3:30 అయితే అవుతుంది. ఇవాళ మహాశివరాత్రి వేములవాడలో అయితే నెక్స్ట్ లెవెల్ జరుగుద్ది. ఇక నైట్ అయితే రచ్చ రచ్చ ఉంటది వేములవాడలో అయితే. అసలు నిలుసుందామంటే జాగా కూడా ఉంటది, అంత రచ్చ ఉంటది, అంత పబ్లిక్ అయితే ఉంటారు అన్నమాట వేములవాడలో అయితే. చలో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఇక్కడ స్కిప్ అయితే చేయకండి. అట్లనే మనం చేసిన ఇంతకు ముందు ప్రీవియస్ వీడియో కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నేను అస్సలు ఊహించలేదు, ఎక్కడైనా కూడా బ్రో మీరే కదా చేసింది అది అని చెప్పేసి అయితే. అంటే లాంగ్ నుంచి బయట వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే మనం గుర్తుపట్టడం, మనతో మాట్లాడడం అయితే చేసిరన్నమాట. చాలా హ్యాపీ ఆ విషయంలోనైతే. అందుకోసమే మధ్యలో డ్రోన్ ఎక్స్పెరిమెంట్ కూడా చేసిన. సో ఆ డ్రోన్ విజువల్స్ కూడా మీకు నచ్చినాయి అయితే అని అనుకుంటున్నా. ఆ నైట్ విజువల్స్ కాదు, డే విజువల్స్ కూడా తీసిన, అవి కూడా ఇలా మధ్యలో అయితే మీకు కంపల్సరీ అయితే ప్లే చేస్తా. చలో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే ఇక్కడ స్కిప్ అయితే చేయకండి. అట్లే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి PkvlogsTelugu20 అని ఉంటది. చలో ఇక్కడ ఫ్రెండ్స్ ఎక్కడ పోయినా కూడా అలవ్ అయితే లేదు అసలు. ఆ మొత్తం బండ్లు ఆపేస్తుర్రు. సో మేము ఏమనుకుంటున్నాం అంటే బండి ఒక కాడ పెట్టి నడుచుకుంటానైతే మొత్తం చూపెడదాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాం. చలో ప్రజెంట్ అయితే బండి ఏడ పెడదాం అనుకుంటున్నాం అంటే మార్కెట్ లో పెట్టి, మార్కెట్ నుంచి అయితే ఒక షార్ట్ కట్ ఉంటది టెంపుల్ కాడికి పోవడానికి. సో అట్లా పోయి అయితే మీకు మొత్తం చూపెడతా. చలో చూసేది. ఇట్లా మనకు మార్కెట్ షార్ట్ కట్ అయితే పోతున్నాం మార్కెట్లకి అయితే. ఇట్లా సుభాష్ నగర్ నుంచి ఇట్లా చిన్న చిన్న సందులకి అయితే షార్ట్ కట్లనైతే వెళ్ళిపోతున్నాం.
చూడాలి ఎట్లుంటుందో ఏందో సిచ్యువేషన్. ఆల్రెడీ టైం అయితే వచ్చేసి మెల్లగా 3:34 అయితే అవుతుంది. మెల్లమెల్లగా పబ్లిక్ అయితే పెరుగుతూనే ఉన్నారు. సో అందుకోసమే షార్ట్ కట్ అయితే ఖర్చు అవుతుంది. పోలీసు పోనిస్తలేరు అసలు ఎటు కూడా. చూసారు కదా, ఇది మొత్తం మార్కెట్ ఏరియా వేములవాడలో అయితే పాత మార్కెట్. అంతకుముందు మార్కెట్ మార్చి ఉండే, అంతకుముందు ఇదే పాత మార్కెట్. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ అయితే వచ్చేసి మన బ్రిడ్జ్ దగ్గరనైతే పెట్టిర్రు, అది కొత్త మార్కెట్ అన్నమాట. చలో చూద్దాం. ఇదంతా మార్కెట్ ఇదైతే పోదాం అనుకున్నాం, కానీ షార్ట్ కట్ లోనైతే వెళ్తున్నాం. చలో ఇగో ఇది మనం మొత్తం టెంపుల్ ముంగట మార్నింగ్ వ్యూ అన్నమాట. చూసారు కదా, లైట్ గానైతే పబ్లిక్ పెరుగుతూనే ఉన్నారు టెంపుల్ ముంగటనైతే. ఇక నైట్ అయితే చూడాలి, ప్రస్తుతం నైట్ ఎట్లుంటది ఏంటని చెప్పేసి అయితే. చూసారు కదా, కొత్త కొత్త షాపులు అయితే బాగానే అయినాయి. ఇగో ఇక్కడ బార్గెట్లు పెట్టేసిర్రు. చలో ఇక మనం ఇక్కడ దిగైతే నడుచుకుంటా అయితే పోదాం. శివ నువ్వు బండి పార్కింగ్ చేసి వచ్చేసి, ఓకేనా? బండి పెట్టేసి వచ్చేసి నేను లోపలనైతే తీసుకుంటాను అట్లా. చలో హాయ్. ఎక్కడ ఎక్కడ ఎవరు? Thank you sir. Sanganapalli, Sircilla Sanganapalli. Okay okay, thank you thank you. Okay, మన ఫాలోవర్స్ అట. చలో ఇప్పుడు మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నామంటే టెంపుల్ ముంగటనైతే ఉన్నాం. ఇగో ఇక్కడ మొత్తం బార్గెట్లు అయితే వేసేసిర్రు. సో ఇక మన స్కూటీ అటు పెట్టమని చెప్పి శివన్ రమ్మన్నా నడుచుకుంటా. ఇక ప్రజెంట్ అయితే టెంపుల్ ముంగట సిచ్యువేషన్ అయితే చూద్దాం. ఆ టైం అయితే వచ్చేసి 3:54 అయితే అవుతుంది. అంటే 6 నిమిషాలు తక్కువ 4 అయితే అవుతుంది అన్నట్టు. ప్రస్తుతం అయితే ఇగో ఇక్కడ పబ్లిక్ అయితే చూడొచ్చు టెంపుల్ ముంగటనైతే. మనకి ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మెల్లమెల్ల పబ్లిక్ పెరుగుతూనే ఉన్నారు. ఆ లోకల్ వాళ్ళది కూడా ఇంకా దర్శనం అయితే అయిపోలేదు. ఇప్పుడు సాయంత్రం 3-4 గంటల నుంచి అయితే ఇక్కడ లోకల్ స్వాములకు అయితే దర్శనం లైన్ అయితే ఇచ్చిరట. ఇక ఇలా 41. నమస్తే. అరే బాయ్ నాన్న, చెప్పేసి మన వాళ్ళకు ఫాలో కొట్టమని.
మంచిదే. హాయ్ ఫ్రెండ్స్, మనోడు పీకే వ్లాగ్స్ చాలా మంచి మంచి వ్లాగ్ తీశాడు వేములవాడలో. సో తన లాస్ట్ వ్లాగ్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఈ రోజు కూడా ఇంత రద్దీలో కూడా తను ఎంతో కష్టపడుతూ వీడియో తీస్తున్నాడు. ప్లీజ్ అతని కోసం మీరు ఒక లైక్ అయితే చేయండి. Thank you friends.
Thank you thank you అన్న, thank you so much. చలో ఇక చూద్దాం. ప్రజెంట్ అయితే ఇక్కడ టెంపుల్ కూడా సిచ్యువేషన్ అయితే చూసుకోవచ్చు. చూసిరు కదా, ఇగో అక్కడ నుంచి అయితే మొత్తం లైన్ కట్టిరు. చూసిరు కదా, అక్కడ నుంచి అటు లోపలి దాకా అయితే మొత్తం లైనే. ఆ డ్రోన్ విజువల్ అయితే నేను ఇప్పుడు ఈ నెక్స్ట్ క్లిప్ లో అయితే మీకు డ్రోన్ విజువల్ అయితే చూపెడతా, పైన నుంచి ఎట్లుంది ఏందని సిచ్యువేషన్ అయితే. అది మార్నింగ్ క్లిప్ లో తీసింది అయితే, ఎందుకంటే మార్నింగ్ కొంచెం పబ్లిక్ తక్కువ ఉన్నారు కాబట్టి మనకు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకుండానైతే తీసినాం అన్నట్టు. చలో చూసుకోరి.
మార్నింగ్ అయితే ఆ గేట్ అయితే బంద్ చేసి ఉండే, ఇప్పుడిప్పుడే గేట్ అయితే తీసిర్రు. అయితే చూసిర్రు కదా మొత్తం షాపులు కత్త కార్ఖానా, ఇప్పుడే మొత్తం అంగడి అంగడి హడావిడి అయితే ఉంది ఇక్కడనైతే. చలో ఒకసారి మొత్తం అయితే అన్ని షాపులు అనేది చెక్అవుట్ అయితే చేసేద్దాం. చూసిర్రు కదా, ఇది మొత్తం మనకు మెయిన్ టెంపుల్ కావాలన్నమాట. ఇగో ఓంకార్ డార్లింగ్, ఇన్స్టాగ్రామ్ లో అయితే ఫాలో అవ్వండి, ఓంకార్ డార్లింగ్. చలో ఇగో షాప్లు అయితే వచ్చేసి ఇవన్నీ మనోలే షాప్లు అయితే, స్వీట్ షాప్ మనోలే. చూసిర్రు కదా మొత్తం జాతర గుడి ముంగటనైతే ఇదే జాతర. ఇక సాయంత్రం అవుతుంది మెల్లమెల్లగా, ఇక ఉంటది మెల్లమెల్లగా, ఇక మొత్తం పబ్లిక్ పెరుగుతూనే ఉంటారు, ఫుల్ రష్ ఉంటది టెంపుల్ ముంగటనైతే. ఇక చిలుకలు బచ్చీసలు ఈ షాప్ అయితే మనదే. ఇక ఇక్కడ నుంచి అక్కడ దాకా మన షాప్ ఇదైతే. ఎప్పుడన్నా వస్తే ఇక్కడ మన పేరు చెప్పుర్రి, ఖచ్చితంగానే తక్కువనే ఉంటది. అట్లనే ఇగో ఈ షాప్ కూడా మనదే, ఈ బొమ్మల షాప్ అయితే మా ఫ్రెండ్ అన్నట్టు. వీడికి వస్తే కూడా మీకు ఏదైనా నచ్చితే నా పేరు చెప్పుర్రి, తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తారు అదనమాట. చూసిర్రు కదా మొత్తం అక్కడ దాకా కూడా పోదాం, ఎంతమంది పబ్లిక్ ఉన్నారు ఏందని చెప్పేసి అయితే. సో ఫ్రెండ్స్ ఇదంతా మార్నింగ్ విజువల్, అంటే ఈవినింగ్, మార్నింగ్ అంటే ఈవినింగ్ విజువల్ ఇదంతా అయితే వచ్చేసి చూద్దాం. అప్పటి వరకు నైట్ కూడా ఎట్లుంటది ఏందని చెప్పేసి అయితే మొత్తం అయితే చూద్దాం. చలో మొత్తం బండ్లు అయితే ఆపేసిర్రు, నడుచుకుంటానైతే తిరగాలి. ఇదైతే మొత్తం టెంపుల్ ముంగట అన్నమాట మీకు చూపించే అయితే ప్రజెంట్ మొత్తం. చలో అమ్మో ఇంత మంది పబ్లిక్ ఉన్నారేంది అలా, పబ్లిక్ బాగానే మంది ఉన్నారు. కానీ ఎందుకో పబ్లిక్ బాగా మంది ఉన్నారు అని అంటున్నా గానీ, ఎందుకంటే పోయినసారి కంటే ఈసారి కొంచెం పబ్లిక్ తక్కువ ఉన్నారు. అసలు లాస్ట్ టైం అయితే ఈ టైంకి అసలు మెస్ల రాలే ఇళ్ళనైతే. ఇగో ఇక్కడ మన టాటూ షాప్ అయితే మనదే, మన జాస్వానా చూసిరుగా మంచి టాటూ అయితే వేస్తుంది బాయ్ అయితే. చలో చూసిరుగా మొత్తం షాప్లే ఉంటాయి ఇక్కడ, మొత్తం షాప్లే. చలో అక్కడ దాకా అయితే పోయి చూద్దాం మొత్తం అయితే. అక్కడ దాకా పోయి అట్లనే టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే కూడా పోదాం. చలో అరే మా మామయ్య అరే, how are you? You fine? Okay మామూలు డాన్స్ చేయరా, ఒక డాన్స్ చేయరా, ఒక డాన్స్ చేయరా, ఒక డాన్స్ చేయరా. చలో ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మొత్తం లైటింగ్ నైట్ అయితే. ఆల్రెడీ మనం ఇంత ముందు ప్రీవియస్ వీడియో అయితే ఒకటి చేసినాం కదా, లైటింగ్ అయితే వచ్చేసి బ్యాక్ సైడ్ టెంపుల్ కాడికి పోదాం. ఇగో చూసిరు కదా, ఇది ప్రసాదం కౌంటర్ అన్నట్టు. ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఇక్కడైతే పెట్టిర్రు. అది ఇగో బాలుస్వామి, అన్నస్వామి, అన్నస్వాములు, ఇగో బాబాయ్ స్వామి, బాబాయ్ స్వామి ఆయన. ఇగో మొత్తం ఇక్కడ విజువల్ అయితే మొత్తం అయితే చూడుర్రి, చూసిర్రు కదా. కొద్దిగా ఇక్కడ మంది ఎక్కువ ఉన్నారు, రష్ అయితే బాగా ఎక్కువ ఉంది.
చలో ఒకసారి ఇటు సైడ్ అయితే పోదాం. ఇగో ఇక్కడ వచ్చేసి అయితే ఇగో ఇది మనదే పానీపూరి సెంటర్ అయితే, నారాజ్ బాయ్ గప్చుప్ బాయ్. ఎట్లుంది? మంది బాగానే ఉన్నారా?
మంది ఫుల్ ఉన్నారు.
అంతే నా గిరాకు ఉందా లేదా?
ఇప్పుడే వచ్చిన.
ఆహా, ఇప్పుడే ఓపెన్ చేసినావా? చలో నైట్ ఒకసారి చిన్న స్పెషల్ గా రీల్ కూడా చేద్దాం, పోయేద్దాం బాయ్. చలో ఇక ఈ సైడ్ పోతే మనకు మెస్ అవి ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. టెంపుల్ నుంచి ఇటు కొంచెం ముంగడికి వస్తే ఇక్కడ మనకు శబరి మెస్ వేములవాడలో చాలా ఫేమస్. శబరి మెస్ అనేది అయితే శబరి మెస్ ఉంది, అట్లనే మల్లేశం టిఫిన్ సెంటర్ ఉంది, ఇంకా ఓ మస్తు ఉన్నాయి. ఇక చూసిరు కదా, ఈ సైడ్ వస్తే బొమ్మలు, ఇగో గాజులు, బ్యాంగిల్స్, మొత్తం హడావిడి హడావిడి ఉంది వేములవాడలోనైతే. చూసిరు కదా, అదనుకుంటా. ఒక పాట పాడరా శివరాత్రి పాట పాడరా ఒకటి, శివరాత్రి ఒక పాట పాడు. చలో ఇదన్నమాట. మొత్తం ఎక్కడ చూసినా ఫుల్ పబ్లిక్. ఈ పబ్లిక్ సుమారుగా ఎప్పుడు ఉంటారంటే వేములవాడ ఆదివారం, సోమవారం. ఆదివారం నైట్ పబ్లిక్ వస్తారు. ఆదివారం నైట్ పబ్లిక్ వస్తే సోమవారం నాడైతే ఇక ఫుల్ హైలైట్ ఉంటది అన్నమాట. ఇగో ఇదే ఇటే మనకు పోయే సామ్ల దగ్గరికి. ఇక మొత్తం ఇటు గేట్లు అయితే ఆపేసిర్రు, బార్ గేట్లు అయితే. మీకు అక్కడ ముంగటి నుంచి అయితే విజువల్ అయితే చూపెడతా, అక్కడ ముంగటి నుంచి అయితే చూడొచ్చు విజువల్ అయితే.
స్వామివారి కోడి మొక్కుబడి చెల్లించుకోవాల్సిందిగా కోరుచున్నాము. కోడి మొక్కుబడి టికెట్ ధర 200 రూపాయలు.
చలో ఇక ఇక్కడనైతే ఒక స్వామి శివుడి అవతారం అయితే ధరించిండు.
శ్రీ స్వామివారి కోడి మొక్కుబడి
శంభో శంకర అరారా అచ్చిన అచ్చిన హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ.
స్వామి డమరుకం డమరుకం కొట్టు.
ఫ్రెండ్స్ ఇంతకు ముందు అయితే మనం అటు సైడ్ చూపెట్టినాం కదా, అక్కడికి వెళ్ళే బ్యాక్ సైడ్ శివుని ఒకటి ఉంటది అని చెప్పేసి అయితే అక్కడనైతే మొత్తం బార్కెట్లు అయితే వేసేసారు, ఎంట్రీ అయితే లేదన్నమాట. వచ్చిన స్వాములందరూ కూడా ఇటే వచ్చేస్తారు. ఇక మీరు ఇక్కడికి వెళ్ళి ఒకసారి విజువల్ అయితే చూసుకోండి, చూసారు కదా శివుడు అయితే. ఇది కూడా మీకు నేను డ్రోన్ షాట్లను అయితే వేసి చూపెడతా, చలో చూసేయరి. చలో డ్రోన్ షాట్ అయితే చూసారు కదా. నెక్స్ట్ ఇక ఇక్కడ పబ్లిక్ అయితే ఒకసారి మీరు మొత్తం చూసుకోరి. చూసారు కదా పబ్లిక్ అయితే ఎంత మంది ఉన్నారో, ఫుల్ రష్ అవుతుంది. సో ఇదన్నమాట వేములవాడ మెయిన్ టెంపుల్ ముంగటనైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. ఇంకా మనం అటు సైడ్ అయితే వెళ్ళిపోదాం, అటు సైడ్ అయితే వెళ్ళిపోయి అయితే చూద్దాం.
స్థలాల వద్ద కానీ ఎవరికి ఎలాంటి డబ్బులు ఇవ్వరాదు.
హాయ్
స్వామివారికి సమర్పించేటువంటి కానుకలు కానీ మొక్కుబడులు మాత్రమే వేయవలెను.
కాదురా, హైలైట్ ఏంటంటే ఊపుతారు, పిలిచి చేతి ఊపుతారు.
అలా
వీడియో పెట్టే వారికి ఏమో భయపడతారు, మళ్ళీ వీడియో పెట్టేవారు భయపడతారు. బ్రో నేను మొన్న హాయ్ చెప్పినా కదా, నన్ను ఎందుకు వీడియో పెట్టలేవు అని చెప్పి అట్లా అంటారు. ఈ అమ్మ ఎట్లా చూసినా బాధనే. వారు ఏందో ఏమో, ఎట్లా బతుకుతామో ఏమో. ఇక ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇదన్నమాట. ఇక నైట్ సిచ్యువేషన్ అయితే చూద్దాం. ఇక్కడ మీకు మొత్తం చూపెట్టినా కదా, ఇప్పుడు గుడి ముంగట ప్రజెంట్ ఏందని చెప్పేసి అయితే వేములవాడ జాతర గ్రౌండ్ ఎట్లుంటుందని చూపెడితే చలో పార్రి. ఇక ఇట్లా స్టేట్ పోయినాం అనుకోర్రి, జాతర గ్రౌండ్, వేములవాడ జాతర గ్రౌండ్ స్టేట్ వెళ్ళిపోతే ఫ్రెండ్స్, చూసిరు కదా ఆ ఈవినింగ్ టైం వ్యూ ఎట్లుందని చెప్పేసి అయితే రాజన్న టెంపుల్ ముంగట నైట్ టైం అయితే వచ్చేసి మొత్తం లైటింగ్ అయితే ఉంటది, ఇంకా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటది. చలో ఇప్పుడు మనం నైట్ వ్యూ అయితే వెళ్ళిపోదాం. హాయ్ గైస్, అందరికి welcome back PkvlogsTelugu20. Finally అయితే వచ్చేసి మనం ఇప్పుడు నైట్ వ్యూ అయితే చూపెడుతున్నాం అన్నమాట. ఎక్కడ నుంచి స్టార్ట్ అయినామంటే ఇప్పుడు మా ఇంటికాడ నుంచి అట్లా చెరువు పై నుంచి అయితే మొత్తం ఇట్లా తిరిగి అయితే వచ్చేసి మీకు ఫుల్ ఓవర్ టెంపుల్ అయితే చూపెడతా. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఇక్కడ స్కిప్ అయితే చేయకండి. అట్లే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి PkvlogsTelugu20 అనేది అయితే ఉంటది. ఇక నా బ్యాక్ డ్రాప్ అయితే చూసారు కదా, మెయిన్ టెంపుల్ అన్నమాట, మా వేములవాడ రాజరాజేశ్వర స్వామి మెయిన్ టెంపుల్. చలో ఒక్కసారి ఇక్కడ మీరు వ్యూ అయితే చూసుకోరు మొత్తం. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఇక్కడ స్కిప్ అయితే చేయకండి. అట్లే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి PkvlogsTelugu20 అని ఉంటది. అట్లనే శివరాత్రి వీడియోల తర్వాత గణపతి వీడియోలు కూడా వస్తాయి మన ఛానల్ అనేది ఇక్కడ నుంచి రెగ్యులర్ గా. ఈసారి ఈ 2025 గణపతి పండుగకు అపోజిషన్ లో ఎవ్వరున్నా సరే అసలు తగ్గేదేలే. చలో
Hi guys, welcome back PkvlogsTelugu20. ఇక నైట్ వ్యూ అయితే మనం షిఫ్ట్ అయితే చేసినాం అన్నమాట. వీడియో నైట్ వీడియో అయితే స్టార్ట్ చేసినాం. ప్రజెంట్ అయితే మన ఇంటికాడ నుంచి సెకండ్ బైపాస్ రోడ్ మీద నుంచి అయితే మన చెరువులకైతే అయితే పోతున్నా. ఇక నైట్ ట్రాఫిక్ ఎట్లుంటుందో మీకు చెప్పినా కదా, ఇక ఒక్కసారి చూడు ట్రాఫిక్ ఎంత ఆనందం ఉందో, ఘోరంగా ట్రాఫిక్ అయితే ఉంది. చూసుకుంటా నడవాలి, లేకపోతే కాళ్ళ మీదకి ఎక్కుతాం. ఫ్రీ బస్ చూసారు కదా, మొత్తం ఇక్కడ నుంచి అయితే అక్కడ చెరువు దాకా మొత్తం ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు. అండ్ అట్లనే ఈ వీడియోలోనైతే ఇగో మీ దోస్త్ వస్తుండు, ఇగో మన మేజర్ మామ అయితే వచ్చాడు. మామ అయ్యప్ప అందరికి happy Shivaratri.
Hi friends, happy Shivaratri.
Major మామన్ అయితే ఇగో ఇప్పుడు నైట్ డ్యూటీ అయిపోయింది, ఇక మార్నింగ్ డ్యూటీ అయిపోయింది, నైట్ డ్యూటీకి అయితే వచ్చేసిండు మనతోటి. ఇక నేను మేజర్ మామన్ అయితే మొత్తం చూపెడతాం ఎట్లుంటది ఏందని చెప్పేసి అయితే. మామ ఏమంటావు?
జబర్దస్త్.
జబర్దస్త్ అయితే అవుతుంది జాతర. వేములవాడ జాతరలోనైతే మొత్తం అందరు ఉంటారు, అంకుల్ గాలు, ఆంటీ గాలు, చెక్క గాలు అందరు వస్తారు.
చలో చలో, ఇప్పుడు పాటలు అయితే పాడుతుర్రు దాని మీద. ఇంతకుముందు లవ్ పాట పాడిండు, ఇప్పుడేమో శివుని పాట అంటుండు. చూద్దాం మరి ఏమైతుందో. ప్రోగ్రామ్ సెటప్ అయితే బాగానే ఉంది, కానీ లాస్ట్ ఇయర్ అంతా అయితే లేదు. Last year next level setup చేసి ఉండే, కానీ ఇప్పుడు అంతా అయితే ఏం లేదు. ఇక మనకు ఒకసారి బ్యాక్ కెమెరా అయితే పెట్టి చూపిస్తున్నా, చలో చూసేరి. కార్యక్రమాన్ని చెప్పు, కార్యక్రమాన్ని ఏమైంది కార్యక్రమం? ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడైతే మనం ప్రజెంట్ ప్రోగ్రామ్ దగ్గరికి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇగో చూసిర్రు కదా, ఇక్కడ నుంచి అక్కడ దాకా అయితే మొత్తం టాటా ఏసీ కార్లు అయితే నిండున్నాయి. ఇక్కడ ఆ లోపల అయితే కుర్చీలు వేసారు కదా, ఆ లోపల కుర్చీలు అయితే అస్సలు వాడరు, మొత్తం పంటరాడ. ఏం మొత్తం పంటరు. ఏదో కూర్చొని ప్రోగ్రామ్ చూస్తారని వీళ్ళు అనుకుంటారు, కానీ మొత్తం పంటరు. లైటింగ్ సెటప్ అయితే హైలైట్ ఉంది, ఒకసారి మీరు చూడొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రోగ్రామ్ లోపలికి అయితే పోతున్నాం. చలో, ఆల్మోస్ట్ ఇక్కడ దగ్గరికి అయితే చూడరు, చూసిరు కదా, మంచి షార్ప్ పిన్ తోటి అయితే లైటింగ్ సెటప్ అయితే మంచిగా నెక్స్ట్ లెవెల్ అయితే చేసారు. పబ్లిక్ చూసిరు కదా ఎంత మంది ఉన్నారో. మార్నింగ్ మనం చూసిన దానికి ఇప్పుడు నైట్ చూసిన దానికి ఎంత పబ్లిక్ మంది అయితే ఉన్నారో. ఇంకా ఏం లేకున్నా దగ్గర దగ్గర టైం అయితే వచ్చేసి ఇప్పుడు 9 అయితే అవుతుంది. దగ్గర దగ్గర ఏం లేకున్నా ముప్పుల 4-5 గంటల దాకా పబ్లిక్ ఉంటూనే ఉంటారు. రచ్చ రచ్చ ఉంటది మొత్తం vemulawada దగ్గర అయితే. ఇప్పుడు మనం టెంపుల్ బ్యాక్ సైడ్ అవుతున్నాం కదా, టెంపుల్ ఫ్రంట్ సైడ్ కూడా పోదాం, చూద్దాం అక్కడ కూడా పరిస్థితి ఎట్లుంది ఏందని చెప్పేసి అయితే. చలో చూసిరా, మొత్తం అందరు వీడియోలు తీస్తుర్రు, ఆడ ప్రోగ్రామ్ జరుగుతుంది, డ్యాన్స్ చేస్తుర్రు. మొత్తం కొట్టు కొట్టు vemulawada అయితే. ఇది వేములవాడ దక్షిణ కాశీ అన్నట్టు. ఎక్కడ జరగని ప్రోగ్రామ్ అయితే ఇక్కడ vemulawada జరుగుతది, తర్వాత కాశీలో జరుగుతది. సారీ, ఫస్ట్ కాశీలో జరుగుతుంది, తర్వాత vemulawada జరుగుతది. అంత హైలైట్ అవుతుంది అన్నట్టు. ఈసారి అరేంజ్మెంట్స్ అయితే నాకు తెలిసి అయితే పోయిన సారి అంతా అయితే లేవు. అరేంజ్మెంట్స్ అయితే బాగా లైట్ గానే అయితే ఉన్నాయి నిజంగా. ఏ ఊరు నుంచి వచ్చి 20 మోయిలు పక్కన వాళ్ళు చూద్దాం మరి. హాయ్ ఫ్రెండ్స్, చూసిరు కదా ఇక్కడ మన ప్రోగ్రామ్ అయితే ఆల్రెడీ మీకు ఒకసారి మనం వేములవాడ సిరీస్ లో కూడా చూపించినాం. ఇక్కడ ప్రోగ్రామ్ ఎట్లా జరుగుతుంది ఏందని చెప్పేసి అయితే చూసిరు కదా, పబ్లిక్ మాత్రం ఇంకా పెరుగుతూనే ఉన్నారు. ఏం లేకున్నా దాదాపు నాకు తెలిసి మబ్బుల 4-5 గంటల దాకా మంది ఉంటారు కదా మామ, మబ్బుల 4-5 గంటలకు మంది ఉంటూనే ఉంటారు. మొత్తం జాతర అయితూనే ఉంటది. నాకు తెలిసి లోకల్ పబ్లిక్ తక్కువ అయ్యల్లా, ఏం లేకున్నా మొత్తం నాన్ లోకలే ఉంటారు. ఇక లోకల్ వాళ్ళు ఏమన్నా ఉంటే 28th 29th మొత్తం వాళ్ళదే. ఇక ఒకసారి ఇక మీరు చూసుకోవచ్చు. ఇగో ఇక్కడ చూసిరు కదా పబ్లిక్ అయితే. ఇప్పుడు మనం ఈ సైడ్ నుంచి అయితే అటు టెంపుల్ ఫ్రంట్ సైడ్ కి అయితే ఎగ్జిట్ అయితే అవుతున్నాం. చలో
ఫ్రెండ్స్ ఆ చూసిరు కదా, మార్నింగ్ చూసిన దానికి ఇప్పుడు నైట్ చూసిన దానికి అయితే ఎంత తేడా ఉందో. పబ్లిక్ మాత్రం ఘోరంగా ఉన్నారు నిజంగా, ఇంకా అత్తనే ఉన్నారు పబ్లిక్ అయితే. అట్లనే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అట్లే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మీరు అట్లనే చూసిరు కదా, మొత్తం గాజులు అయితే అమ్ముతుర్రు ఇక్కడ. మనకు గాజులు అయితే వీలే ఇస్తారు ఇక్కడ. చూసిరు కదా, లాస్ట్ టైం అయితే చూసిరు కదా ఎంత నీట్గా ఉండే. ఇప్పుడు చూడరు ఎంత మంది పబ్లిక్ ఉన్నారో. ఇగో నృత్యం చేయడానికి అయితే వెళ్తుర్రు ఇక్కడనైతే. భరతనా చూసిరు కదా, భరతనాట్యం అయితే పోతుర్రు. ఇక పట్టేప్పుడైతే ఇక్కడ ఏం కూడా ఉండే, కానీ ఇప్పుడు షాపులు అది ఇది అయితే ఫుల్ షాపులు పెట్టారు ఇక్కడనైతే. ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం షాపులు పెట్టారు. అక్కడ బ్యాక్ గ్రౌండ్ అయితే మనకు శివుడి స్టాచ్యూ అయితే ఉంటది, అది కూడా మీకు చూపెడతా. అప్పుడు మార్నింగ్ టైం అయితే అక్కడికి మనకు పోరాలేదు. ఇప్పుడైతే ఒకసారి ట్రై చేద్దాం, మరి పోవచ్చా పోరాదా అని చెప్పేసి అయితే. చలో ఇప్పుడు మనం ఇక్కడ స్టాచ్యూ దగ్గర దాకానైతే వచ్చేసినాం. ఇగో మొన్నటి దాకానైతే ఇక్కడ వర్క్ అయితే జరిగే, కానీ ఇప్పుడు మొత్తం అంతా సెటప్ అయితే చేసేసారు. కళ్యాణ కట్ట కూడా ఇటేనట, డైరెక్ట్ ఇట్లా పైకి ఎక్కచ్చట. ఇక్కడ పెట్టి చూస్తున్నా, ఇక్కడ కళ్యాణ కట్ట అయితే ఉంది కిందనైతే. గుండె తీసుకునే వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు. చలో పోదాం. పబ్లిక్ అయితే ఇంకా వస్తూనే ఉన్నారు, పెరుగుతూనే ఉన్నారు. ఇంకా టెంపుల్ ముంగట అయితే మస్తు బాగా మంది ఉన్నారు, ఇంకా డేంజర్ ఉన్నారు పబ్లిక్ అయితే టెంపుల్ ముంగట. చూసారు కదా ఇగో ఎంత మంది ఉన్నారు టెంపుల్ ముంగట అయితే పబ్లిక్.
లైవ్ దిగాడు.
ఫ్రెండ్స్ ఆ మార్నింగ్ టైం కూడా పోనీయలేదు, ఇప్పుడు కూడా పోనిస్తలేరు. ఇక్కడ మొత్తం మనకు బార్గెట్లు అయితే వేసేసారు అన్నమాట. చూసిరు కదా, బ్యాక్ డ్రాప్ అయితే మనకి ఇక్కడ శివుడికి అయితే మంచిగా మంచిగా లైటింగ్ తోటి అయితే డెకరేషన్ మంచిగా నెక్స్ట్ లెవెల్ అయితే చేసిర్రు. అట్లనే రీసెంట్ గా అయితే కొత్తగా ఇక్కడ మనకు ఒకటి వాటర్ ఫౌంట్ అయితే కట్టిర్రు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి అటు సైడ్ పోయి చూద్దాం, అటు సైడ్ పోయి కూడా మీకు అక్కడికి వెళ్ళి లుక్ అయితే చూపెడతా సేమ్ అప్పటి లెక్కలు అయితే. చలో అప్పుడు మనం టెంపుల్ బ్యాక్ డ్రాప్ నుంచి అయితే చూసినాం కదా, మనకి ఇక్కడ స్టాచ్యూ కానైతే ఇప్పుడు చూసిరా పబ్లిక్ అయితే ఎంత ఫుల్ మంది పబ్లిక్ ఉన్నారో. అమ్మో అప్పటికి ఇప్పటికైతే ఫుల్ చేంజ్ అయితే ఉంది. పబ్లిక్ అయితే బాగా డేంజర్ గా ఉన్నారు పబ్లిక్ లో అయితే. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకు శివుని స్టాచ్యూ అయితే జూమ్ లోనైతే చూపిస్తా. చలో చూసారి, చూసిరా ఎంత హైలైట్ ఉందో. ఈ ఫ్లెక్సీలు లేకపోతే ఇంకా నెక్స్ట్ లెవెల్ కనిపించు బ్యాక్ డ్రాప్ అయితే, టెంపుల్ బ్యాక్ డ్రాప్. చూసిరు కదా పబ్లిక్ మాత్రం ఫుల్ మంది ఉన్నారు. ఇక ఇక్కడ చూసిరు కదా, ఇప్పుడు మెయిన్ ఇక మనం మెయిన్ టెంపుల్ కాడికి అయితే పోదాం. ఇంకా మెయిన్ టెంపుల్ కాడ ఎట్లుందో ఏమో రష్ అయితే, చలో చూద్దాం. ఇప్పుడు చలో ఇక మనం టెంపుల్ ఫ్రంట్ సైడ్ అయితే వెళ్తున్నాం. ఇక్కడనైతే లైటింగ్ అయితే మామూలుగా లేదు, next level. Hi bro, hi hi. ఇక ఇక్కడ చూసిరు కదా లైటింగ్ సెటప్ అయితే మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంది. మనకు వ్యూ కూడా హైలైట్ కనిపిస్తుంది చూడడానికి అయితే, చూసుకోవచ్చు. మంచిగా లైటింగ్ డెకరేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ చేసిరు అన్నమాట. చూసిరు కదా, వామ్మో ఇంత పబ్లిక్ ఉన్నారని విన్న వాళ్ళ ఎలా.
ఏమైంది, ఎవరన్నా హీరో వచ్చిండా? గింత మంది ఉన్నారు. ఏ హాయ్ బ్రో, హాయ్. ఓ మొత్తం ఫుల్ రష్ ఉంది. Hi hi. చూసిరుగా లైటింగ్ అయితే. చలో ఇప్పుడు మనం అక్కడ టెంపుల్ ఫ్రంట్ సైడ్ అయితే చూద్దాం. పబ్లిక్ అయితే ఘోరంగా మంది ఉన్నారు. పార్కింగ్ ప్లేస్ ల కంటేనైతే ఇక్కడ ఇంకా మస్తు మంది ఉన్నారు. ఏం లేకున్నా దగ్గర దగ్గర మబ్బుల 3 గంటల దాకానైతే పబ్లిక్ వస్తూనే ఉంటారట ఇక్కడ టెంపుల్ ముంగటనైతే. చలో డోర్ కొడుతుండు, మార్ మార్ డోర్ మార్. చలో ఫ్రెండ్స్, చూసిరు కదా, అప్పటికిప్పటికైతే పబ్లిక్ అయితే మస్తు మంది ఉన్నారు నిజంగా. ఇగో ఒకసారి మీరు చూడరు పబ్లిక్ అయితే ఎంత మంది ఉన్నారు చూసిర్రా. లైటింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ చేసిర్రు టెంపుల్ ముంగటనైతే. హాయ్ బ్రో, చూసిరు కదా మొత్తం ఎంత మంది ఉన్నారో. చలో ఇక కింద చూసుకుంటూ నడవాలి, ఎందుకంటే ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి. కింద అటు ఇటు చూసుకుంటూ నడవాలి మనమైతే. పబ్లిక్ కూడా ఘోరంగా మంది ఉన్నారు. కానీ అయితే దగ్గర దగ్గరగా మెల్లగా టెంపుల్ కాడికి అయితే వచ్చేస్తున్నాం. ఆ ఓడుతురు ఏంది, ఏమైంది ఈడ? అంగడంగడి మొత్తం చప్రిగాలే. ఓ చూడుర్రి. వామ్మో పబ్లిక్ అయితే ఘోరంగా ఉన్నారు మొత్తం అంగడంగడి చేస్తుర్రు ఈడనైతే ఒర్రుకుంటా. ఫ్రెండ్స్ అక్కడ చూసిరు కదా, అటు సైడ్ అయితే వచ్చేసి మనకు అది ప్రసాదం కౌంటర్ అన్నమాట. హాయ్,
ఏం కనబడుతుందా? చూపిస్తున్నావా?
కనబడుతుంది.
లోకల్ లోకల్ అంటున్నాడు, మన లోకలే.
అమ్మో చూసారు కదా, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఫుల్ రష్ ఉంది. ఇక మళ్ళా జాతరలోనైతే కొత్త కొత్త బండ్లు అయితే పెట్టారు, బట్టలు అనుకుంటా ఇంకా ఏమేమో పెట్టారు. నార్మల్ టైంలోనైతే ఇవన్నీ ఉండయి, ఓన్లీ ఇక్కడ మన టెంపుల్ సంబంధించిన షాప్స్ మాత్రమే ఉంటాయి. కానీ ఇప్పుడైతే మస్తు మంది షాపులు అయితే పెట్టారు. అట్లనే టాటూ సెంటర్లు అని అదని ఇదని. ఇగో చూసిరు కదా, దర్శనం ఎగ్జిట్ అయితే అవుతుర్రు. లోపలికి దర్శనం చేసుకొని అయితే ఎగ్జిట్ అయితే అవుతుర్రు. ఆగో. ఏ, కొరకా డిజైనర్ అన్న మంచిదేనా? ఫ్రెండ్స్, ఇక మన తెలిసిన దోస్తులు అయితే వచ్చారు అన్నట్టు వీడియో ఆపి వాళ్ళతో మాట్లాడినా. ఇక ఇక్కడ చూడొచ్చు మనకు రెగ్యులర్ గా మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా టాటూలు అయితే వేస్తూ ఉంటారు. వీళ్ళందరికి ఇన్ఛార్జ్ లక్ష్మణ్ అన్న ఎక్కడున్నాడు మరి? ఇలా మాలా విరామం అయితే ఉంది బాయ్ది. అట్లనే మనది కూడా ఇవాళకి 41 డేస్ ఫాస్టింగ్ అయితే అయిపోయింది విజయవంతంగా. ఇగో చూసిరుగా ఇక్కడ నుంచి అక్కడ దాకా అయితే షాపులు అన్ని మనకు తెలిసిన వాళ్ళే. ఇవన్నీ మన ఇంటి సైడే ఉంటారు వీళ్ళందరూ అయితే. ఇగో జొన్ను జొన్ను జొన్న జున్ను జున్ను జొన్న అంటున్నా జున్ను. ఇగో మనకి ఇంట్లో కావాల్సినవి అయ్యో శివలింగాలు, కుబేరాలు, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ తాయితులు కడతారు, సారీ యంత్రాలు ఇస్తారు. ఇవన్నీ అవే చూసిరు కదా. వామ్మో ఎంత రష్ ఉందంటే నిజంగా ఫుల్ మంది పబ్లిక్ అయితే ఉన్నారు ఇక్కడనైతే. చూసిరు కదా టెంపుల్ ముంగటనైతే హైలైట్ ఉంది వ్యూ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది నిజంగా. హైలైట్ అంటే హైలైట్ ఉంది కానీ టెంపుల్ కానీ అయితే ఇక చూడొచ్చు మీరైతే మొత్తం. How are you? చలో ఇక మనం మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. దగ్గర దగ్గర కొద్దిగా ఇటు మంది తక్కువ ఉన్నారు, ఎందుకంటే ఇక్కడ నుంచి డైరెక్ట్ ఆగుతలే, అటు వెనక సైడ్ అయితే వెళ్ళిపోతున్నారు మొత్తం పబ్లిక్ అందరు అయితే. ఈ షాప్ మన యశ్వంత్ బ్రోది. ఇక ఈ సైడ్ అయితే వచ్చేసి ఇక మనకు చిలుకలు బచ్చీసాల షాప్ అయితే ఉంటది. అప్పుడు కూడా చూపెట్టినా కదా మీకు, కానీ నైట్ టైం లో ఎట్లుంటది లైటింగ్ తోటి అయితే మీకు మొత్తం చూపెడుతున్నా చూడుర్రి. పబ్లిక్ అయితే ఘోరంగా ఉన్నారు. అబ్బా, ఇగో ఇదైతే మన రెగ్యులర్ స్పాట్ అన్నమాట ఫ్రెండ్స్. అయ్యో మన మెయిన్ టెంపుల్ ముంగడికి అయితే వచ్చేసినాం. ఇగో కొబ్బరికాయలు ఇప్పుడు పైన కొట్టేది, కానీ ఇక్కడ కిందనే పెట్టిర్రు. చలో ఒకసారి ఇగో మొత్తం అయితే చూద్దాం. చూసిర్రు కదా పబ్లిక్ మాత్రం మామూలుగా లేరు, హెవీ పబ్లిక్ ఉన్నారు. అట్లనే ఇక లైటింగ్ సెటప్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది పైన అయితే. ఇగో చూసిర్రు కదా పబ్లిక్ పీకే లాక్స్ చూసిర్రు కదా. చూసిర్రు కదా temple front side morning view, night view, అట్లనే ఇక్కడ జాతర ఎట్లా జరుగుతుందని చెప్పేసి అయితే మీకు ప్రతి ఒక్కటి అయితే చూపించిన కదా. సో ఫ్రెండ్స్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అట్లనే వేములవాడకు దర్శనానికి అయితే వచ్చి ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేసేయండి. అట్లనే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మన ఇన్స్టాగ్రామ్ అయితే వచ్చేసి PkvlogsTelugu20 ఉంటది. చలో thank you so much. Ganapati Bappa Morya, Hara Hara Mahadev.